Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మనం chandrababu గారు చిన్నపిల్లల పేరుతో 2 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని చెప్పారు. సో దాని గురించి ఉన్న అప్డేట్ గురించి నేనైతే ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మీకు దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. చిన్నపిల్లల పేరుతో 2 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని సీఎం chandrababu పేర్కొన్నారు. తాజాగా జీడీ నెల్లూరు ప్రజావేదిక సభలో chandrababu మాట్లాడారు. అలాగే లబ్ధిదారుల ఇళ్లకు నేరుగా వెళ్లి వారి సమస్యలు తెలుసుకున్నాను. గత 5 ఏళ్లలో లేని సంతోషం ప్రజల్లో కనబడుతోంది అని ఆయన చెప్పుకొచ్చారు. నెలకు 8 లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నామని, అలాగే తలసేమియా, డయాలసిస్ రోగులకు నెలకు 10,000 ఇస్తున్నామని ఆయన తెలిపారు. అలాగే నెలకు 2,800 కోట్లు, ఏడాదికి 33,000 కోట్లు ఇస్తున్నామన్నారు. జీడీ నెల్లూరులో తల్లిదండ్రులు వదిలేసి వెళ్లిన ఇద్దరు ఆడపిల్లలను ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పుకొచ్చారు. పిల్లల అమ్మమ్మకు ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్టు తెలిపారు సీఎం chandrababu. అలాగే త్వరలో ఇంటింటికి ఇంటర్నెట్ తీసుకొస్తామని చెప్పారు. అలాగే తాను గతంలో డ్వాక్రా మహిళల గురించి చెప్పినప్పుడు, సెల్ ఫోన్ గురించి వివరించినప్పుడు అందరూ నవ్వుకున్నారని, కానీ ఇప్పుడు సెల్ ఫోన్ విలువ తెలుస్తుందని చెప్పుకొచ్చారు. ఇదండి ఈరోజు అప్డేట్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.